కేంద్ర హోంశాఖ మంత్రి పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా టీపీసీసీ రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులు పొన్నం అశోక్ గౌడ్ ఆదేశాల మేరకు హన్మకొండ మరియు warangal లీగల్ సెల్ అధ్యక్షులు దయాన్ శ్రీనివాసన్, సామంతుల శ్రీనివాస్ మరియు రాష్ట్ర legal cell vice chairman Nimmani Shekharrao ఆధ్వర్యంలో జిల్లా కోర్టు గేటు ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిమ్మని శేఖర్రావు మాట్లాడుతూ కేంద్ర మంత్రి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సామంతుల శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర మంత్రి మాట్లాడిన తీరు చాలా బాధాకరమని, దీనికి బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇట్టి నిరసన కార్యక్రమంలో హనుమకొండ warangal లీగల్ సెల్ కన్వీనర్లు సిద్ధం యుగేందర్, కె రమేష్ మరియు కమిటీ మెంబర్స్ ఆనంద్ మోహన్, రవీందర్, విష్ణువర్ధన్, ముకుందరావు, రమణ, ఈ సురేష్, రమేష్, రమణారెడ్డి మరియు రాష్ట్ర legal cell convener Mudasir Ahmed, Ranjith Goud, spoken person Vemula Ramesh, T Karthik, ఇతర లీగల్ సెల్ మెంబర్స్ పాల్గొన్నారు.
పార్లమెంటులో బహిరంగంగా అమిత్ షా గారు అంబేద్కర్ గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ నిరసన కార్యక్రమాన్ని హనంకొండ లీగల్ సెల్ ఆధ్వర్యంలో మరియు warangal లీగల్ సెల్ ఆధ్వర్యంలో ప్రొటెస్ట్ ప్రొటెస్ట్ జరపడం జరుగుతున్నది. దీన్ని అనుసరించి వాళ్ళు భారత రాజ్యాంగాన్ని మార్చే ఒక ప్రక్రియ, అంటే ఒక కుట్ర పూరితమైన చర్యల ద్వారా వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి విద్యావంతులైన, మేధావులైన, సమాజంలోని న్యాయవాదులైన మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకవేళ అలాంటి కుయుక్తులు పడినా, అలాంటి చర్యలు చేపట్టినా వారిపై తక్షణ చర్యలకు మేము న్యాయపరంగా పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్న సందర్భంలో మరి నిన్న అమిత్ షా గారు పార్లమెంట్లో మరి అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా ఈరోజు warangal జిల్లా కోర్టులో అంటే హన్మకొండ బార్తో కలుపుకొని ఈరోజు పూర్తి వ్యతిరేకత తెలుపుతూ రాజ్యాంగాన్ని మారుస్తున్న బీజేపీని వ్యతిరేకించాలని, అదేవిధంగా అమిత్ షా వెంటనే మరి బర్తరఫ్ చేయాలని సందర్భంగా హెచ్చరిస్తూ మరి నిరసన కార్యక్రమం తెలుపుతున్నాం.
స్టేట్ లీగల్ సెల్ ఆదానుసార అనుసారం మా పొన్నం అశోక్ అన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున హన్మకొండ హన్మకొండ warangal బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని అమిత్ షా గారు వెంటనే క్షమాపణ చెప్పాలి బహిరంగంగా, లేకపోతే అతన్ని మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున న్యాయవాదులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అతను రాజీనామా చేసేంత వరకు కూడా మా న్యాయవాదులుగా ఈ పోరాటాన్ని మేము ఆపమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అతన్ని విమర్శించడం అంటే సూర్యుని మీద ఉమ్మి వేయడము. మిస్టర్ అమిత్ షా ఇప్పటికైనా బహిరంగ క్షమాపణ చెప్పి ఈ భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కోట్ల ప్రజలకందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరిపైన ఉన్నది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగం ప్రకారమే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కానీ ఓసీలకు కానీ ఈ హక్కులను ఇచ్చినటువంటి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ను గౌరవించుకోవాల్సిన సందర్భం ఇది. ఇలాంటి సందర్భంలో అనుచిత వ్యాఖ్యలు చేయడం ఈ అమిత్ షా గారిని మేము అందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా తన యొక్క మంత్రివర్గానికి రాజీనామా చేయాలని అందరూ లీగల్ సెల్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
Today, Warangal and Hanmakonda Legal Cell, on the instructions and directions of uh, Ponnam Ashok Goud Garu, Chairman Legal Cell, we have gathered here to protest against the untoward and unwanted words spoken by the Home Minister Amit Shah against our uh, beloved Ambedkar Garu, <coughs> who has written the Constitution and on which Constitution we all together Indians are living peacefully in our country. I, uh, I demand <coughs> uh, and I, uh, I demand the B J P party to immediately, immediately with retrospective effect, uh, shall remove the Home Minister from his post, and uh, we, we are, uh, we are condemning the uh, high-handed and uh, untoward and unfilthy and unwanted act done by the Amit Shah in the parliament. So because we love Ambedkar, because who has given a right to all Indians to live in this country peacefully. So I request, uh, I request uh, the B J P party to immediately remove the Amit Shah from his post. And uh, <clears throat> if, if, he, if he has not been removed from the post of Home Ministry, till he is, till he is, he, he, till he may be removed from the post, we will protest, and this protest will be on and on.